ఆదికాండ గ్రంథం 12వ అధ్యాయం నుంచి దేవుడు అబ్రహామును పిలిచిన ఆ పిలుపు వద్ద నుంచి 22 అధ్యాయాల వరకు మనం ధ్యానం చేసాం. ఈ 22 అధ్యాయాలలో మనం ఏం నేర్చుకున్నాము అంటే, అబ్రహాము ఎలాగ దీవించబడ్డాడో, అతని కుటుంబం ఎలాగ ఆశీర్వదించబడిందో, అందుకు బలమైనటువంటి కారణాన్ని దేవుడు 22వ అధ్యాయంలో చూపించాడు. అయితే అబ్రహామును పిలిచినప్పుడు బాగానే వచ్చాడు. కానీ ఆ తర్వాత అబ్రహాం యొక్క జీవితంలో కొన్ని తప్పుదాలు జరిగాయి. అతన్ని పిలిచినప్పుడు అతని భార్య కూడా అబ్రహాం పిలుపులో పాలిభాగస్తురాలై తనని పేరు పెట్టి పిలవకపోయినా అబ్రహాముకు భార్యగా ఉండటాన్ని బట్టి తాను కూడా, షారా కూడా తన తల్లిదండ్రులను, తోబుట్టువులను, తన యొక్క బంధువులను, దేశాన్ని, అబ్రహాం ఏదేదైతే విడిచిపెట్టి వచ్చాడో అబ్రహాం భార్య అయినటువంటి షారా కూడా అలాగే అన్నీ విడిచిపెట్టి వచ్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇంకా యాత్ర ప్రారంభమైన తర్వాత 21వ అధ్యాయం వరకు మనం పరిశీలించి చూసినట్లయితే వాళ్ళు ఎంతో నమ్మకంగా వచ్చారు. కానీ వాళ్ళు తమ నమ్మకత్వాన్ని దేవునికి చూపించలేకపోయారు. వాళ్ళ జీవితంలో కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాట్లన్నిటి విషయంలో కూడా దేవుడు వాళ్లకు కొంత బోధన చేసి, కొన్నిసార్లు ప్రియులారా తానే వారిని క్షమించి కనికరపడి కోల్పోయినటువంటి స్నేహాన్ని, సహవాసాన్ని దేవుడే ప్రియులారా జోక్యం చేసుకొని వారిని బలపరిచి సరైనటువంటి మార్గంలోనికి నడిపించుట ద్వారా, వాళ్ళు నడవటం ద్వారా 22వ అధ్యాయంలో అబ్రహాము ఆయన యొక్క కుటుంబం ఒక పరిపూర్ణమైనటువంటి విశ్వాస కుటుంబముగా, అబ్రహాము ఒక పరిపూర్ణమైనటువంటి దేవుని సేవకుడుగా, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవాడుగా, ప్రియులారా 22వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత గత జీవితంలో, గత కాలములో జరిగినటువంటి ఏ పొరపాటు కూడా ఇక జరగటానికి వీల్లేదని కంకణబద్ధుడై ఒక దృఢమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రియులారా, దేవుడి యొక్క చిత్తాన్ని తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇవ్వటం ద్వారా ఇవ్వటానికి ఇష్టపడిన ఆ విధానాన్ని చూసినప్పుడు మనకు అబ్రహాములో పరిపూర్ణత కనపడుతుంది, పరిపూర్ణమైన మారుమనసు కనపడుతుంది. అబ్రహాము చేసినటువంటి ఆ పనికి ప్రియులారా, అబ్రహామును దేవుడు ఎంతగా దీవించాడో పోయిన పునరుత్థాన దినం మనం చూసాం. అలాగే ప్రియులారా, ఈరోజు 23వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత మరి అబ్రహాముకు సహధర్మచారిణి శారా, ఆయన బాధల్లో, ఆయన కష్టాల్లో, ఆయన ఇబ్బందుల్లో కూడా ఆమె కూడా పాలిభాగస్తురాలైంది. నేను అనుకుంటున్నాను ఆమె కూడా కొంత చోటిద్దాం అనుకున్నాడేమో పరిశుద్ధాత్మదేవుడు. స్త్రీలు కూడా ప్రియులారా మరి చిన్నబోకుండా శారా ద్వారా స్త్రీలు కూడా కొన్ని విషయాలు నేర్చుకునేలాగిన శారాను కూడా తక్కువ చేయకుండా ఆమె కొరకు కూడా దేవుడు కొన్ని వాక్యాలను 23వ అధ్యాయంలో ప్రత్యేకపరచటం చూసినప్పుడు ప్రియులారా, నేను పోయిన వారంతో ఇంకా ఈ టాపిక్స్ అన్ని క్లోజ్ చేసేసి వేరే బోధలోకి వెళ్ళాలని అనుకున్నాను. కానీ గడిచిన వారం నుంచి దేవుడు నా మనసులో ఒక భారం పెట్టాడు. దాని కొరకు నేను సిద్ధపడినప్పుడు అకస్మాత్తుగా మరలా మార్చి నన్ను 23వ అధ్యాయంలోకి తీసుకొచ్చాడు. అప్పుడు 23వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఈరోజు మనం ఏం నేర్చుకోవాలి ఈ అధ్యాయంలో అని మనం చూసినప్పుడు ఈ బిగినింగే ఈ 23వ అధ్యాయం శారాతో ప్రారంభించినట్లుగా మనం చూస్తాం. శారాతో ప్రారంభించినట్లుగా చూస్తాం. అయితే మనం గమనించాలి, ఈ శారా కూడా కొన్ని తప్పులు చేసింది. రావటానికి మాత్రం మంచి భార్యగా, గుణవతైన భార్యగా, ప్రియులారా నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అన్నట్లుగా, నీవే నా రాజు హీరో అన్నట్లుగా ప్రియులారా వచ్చింది. కానీ ఈమె కూడా కొన్ని ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పొరపాట్లు చేసింది. గమనించాలి మనం. ఎందుకంటే మేళ్ళు ఉపకారాలు మంచివే కాదు, చెడ్డవి కూడా వినాలి. దాని నుంచి కూడా మనం నేర్చుకునే ఎన్నో సందేశాలు, ఎంతో దిద్దుబాటు అనేది మనకు ఉంటుంది. నేను పరిశీలనాత్మకంగా చూసినప్పుడు శారాలో నాకు 4 పొరపాట్లు కనపడ్డాయి. ఒకటి, నేను అబ్రహాముకు చెల్లెలని చెప్పటం.
రెండవది ప్రియులారా, రెండవది హాగర్ను అబ్రహాముకు భార్యగా ఇవ్వటం. మూడవది మీదటికి ఈ కాలమున నీకు కుమారుడు అనుగ్రహించబడతాడు అని చెప్పినప్పుడు ప్రియులారా, ఆమె ఆ మాటను విశ్వసించక దేవుని యొక్క వాగ్దానాన్ని ఏం చేసిందంటే పరిహాసం చేసింది. దేవుని స్తోత్రం కలుగునుగా. పరిహాసం చేసింది. నాలుగవదిగా ఆమె నమ్మలేదు. చివరికి అప్పుడు దేవుడు జోక్యం చేసుకొని ఆమెను గద్దిస్తాడు. ఏమని గద్దించాడు అంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఆ మాట శారా హృదయంలో ఎంత బలంగా పనిచేసింది అంటే, ఇంకా ఆ తర్వాత శారా ఎక్కడ కూడా మిస్టేక్ చేయలేదు, ఎక్కడ కూడా మిస్టేక్ చేయలేదు. అంటే ఒక చెడ్డ వ్యక్తిని దేవుడు ప్రేమించి పిలిచి వాళ్ళని ఏ విధంగా మంచి వ్యక్తులుగా, మంచి కుటుంబంగా కట్టాడో మనం చూసినట్లయితే, బైబిల్ యొక్క లేఖనాల ప్రకారంగా ఈ భూమి మీద ఎవరు నీతిమంతులు లేరు, ఎవరు యథార్థవంతులు లేరు, ఎవరు పరిశుద్ధులు లేరు. ఆ సంగతి దేవుడికి తెలుసు. మనం ఎక్కడ తప్పిపోయాము? ఏదేను తోటలో మన యొక్క పితరుల కాలములోనే, ఆదాము హవ్వల కాలములోనే మనం తప్పిపోయాము. ప్రియులారా, ఆ తప్పిపోవటం అనేది వంశ పారంపర్యంగా మానవ జీవితాల్లో కొనసాగుతూ ఉంది. ఆ సంగతి ఆయనకు తెలుసు కాబట్టి ప్రియులారా, ఎవరు తప్పు చేసినా పాపం చేసినా నూతన నిబంధన గ్రంథంలో నువ్వెందుకు తప్పు చేసావు, పాపం చేసావని మన యేసయ్య కూడా ఎక్కడ అడగలేదు. ఒక పాపి ముందుకు వచ్చినప్పుడు క్షమించాడు, ప్రేమించాడు, కానీ ఎప్పుడు కూడా వాళ్ళని పరిహాసం చేయలేదు, గేలి చేయలేదు, 10 మంది ముందు గద్దించలేదు ప్రియులారా. కాబట్టి దేవుని మనస్సు ఏంటి? మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ లేఖనాల ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం? దీనిని బట్టి దేవుడి యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడి యొక్క మనస్సు ఏంటి? ప్రియులారా, మన దేవుడు ఏమై ఉన్నాడో మనం గ్రహించినప్పుడు ప్రియులారా, అబ్రహాం శారాలు గ్రహించారు కాబట్టి తమ పొరపాట్లను సరిచేసుకున్నారు, తమ తప్పిదాలను దిద్దుకున్నారు.